తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘం ప్రభుత్వానికి కీలక డిమాండ్లను చేసింది. పెండింగ్లో ఉన్న PRC నివేదికను వెంటనే బహిర్గతం చేసి ఉద్యోగులకు 42% ఫిట్మెంట్తో PRCని అమలు చేయాలని డిమాండ్ చేసింది. ఈ డిమాండ్ను బలోపేతం చేస్తూ సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశం మెదక్ జిల్లా పాపన్నపేట మండలం ఏడుపాయలలో జరిగింది. ఈ సమావేశంలో ఏకగ్రీవంగా 13 తీర్మానాలను ఆమోదించారు. ఇక వారి ప్రధాన డిమాండ్లు మరియు తీర్మానాలు ఎలా ఉన్నాయంటే, తెలంగాణ ఉద్యోగులకు 42% ఫిట్మెంట్తో కూడిన PRCని వెంటనే అమలు చేయాలని టీజీజీఓఏ ప్రధానంగా డిమాండ్ చేసింది. దీనికి సంబంధించిన నివేదికను తక్షణమే బహిర్గతం చేసింది. అలాగే ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న 5 కరువు భత్యాలను తక్షణమే విడుదల చేయాలని తీర్మానించారు. ఇక ఉద్యోగులకు మెరుగైన ఆరోగ్య పథకాన్ని EHS అమలు చేయాలని, దీనిలో ఎదురవుతున్న సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. అలాగే CPS విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని OPS అమలు చేయాలని టీజీజీఓఏ చాలా కాలంగా డిమాండ్ చేస్తుంది. ఈ సమావేశంలో కూడా ఈ అంశాన్ని బలంగా లేవనెత్తారు. అలాగే ఉద్యోగులకు సొసైటీల ద్వారా ఇళ్ల స్థలాలను కేటాయించాలని టీజీజీఓఏ అధ్యక్షుడు ఏలూరి శ్రీనివాసరావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అలాగే ప్రధాన కార్యదర్శి సత్యనారాయణ మాట్లాడుతూ ఇరిగేషన్ శాఖలో రిటైర్డ్ అయిన వారిని రీఅపాయింట్మెంట్ చేస్తున్నట్లు తెలుస్తుందని, వాటిని వెంటనే ఆపాలని డిమాండ్ చేశారు. ఈ చర్య యువతకు ఉద్యోగ అవకాశాలను దూరం చేస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. అలాగే PRC అమలు చేయడానికి ముందు నివేదిక బహిర్గతం కావాలి, దానిపై ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవాలి, ఆపై ఉద్యోగ సంఘాలతో చర్చలు జరపాలి. ఇదొక సుదీర్ఘ ప్రక్రియ. అందుకే PRC నివేదికను వెంటనే బహిర్గతం చేసినట్లయితే కనీసం ఈ సంవత్సరం ఆఖరిలోగా అంటే డిసెంబర్ 31 లోపు దీనిపై ఒక మంచి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుందని ఉద్యోగులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఉద్యోగులు రాష్ట్ర అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తారు. వారి న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం సానుకూలంగా పరిశీలించి వెంటనే PRCని అమలు చేయాలని, పెండింగ్ DLను విడుదల చేయాలని, CPS రద్దు వంటి కీలక అంశాలపై త్వరగా నిర్ణయం తీసుకోవాలని టీజీజీఓఏ నేతలు విజ్ఞప్తి చేస్తున్నారు. తద్వారా ఉద్యోగులు ఆత్మస్థైర్యం పెరుగుతుందని, అది రాష్ట్ర ప్రగతికి దోహదపడుతుందని వారు అభిప్రాయపడ్డారు. ముఖ్యంగా పండుగల సీజన్లో ఈ డిమాండ్లను నెరవేర్చడం వల్ల ఉద్యోగుల్లో ఆనందం వెల్లివిరుస్తుందని ఆశిస్తున్నారు.